నమస్తే, SR7 TV news కి స్వాగతం.
ప్రజావాణి కార్యక్రమానికి ప్రజాదరణ. వనపర్తి జిల్లా కేంద్రంలో సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణిలో భాగంగా జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి 10 మంది ఫిర్యాదుదారులు వివిధ సమస్యలపై నేరుగా జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఐపీఎస్కి ఫిర్యాదులు అందించారు. ఫిర్యాదు చేసిన ప్రతి ఫిర్యాదుపై వనపర్తి ఎస్పీ స్పందించి స్వయంగా ఫిర్యాదును పరిశీలించి సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు తక్షణమే సదరు ఫిర్యాదులపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. Reporting by SR7 TV news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
6:30 ఉంది మేడం.
ఏ పని చేసుకుంటున్నారు?
వ్యవసాయం మేడం. వ్యవసాయం చేస్తున్నాం మేడం. వ్యవసాయం ఇంత మాడి చెట్లు పెట్టినా అది ఆపేయలే మేడం. మాడి చెట్లు ఎండిపోతున్నాయి మేడం ఇప్పుడు.
మామిడి చెట్లు ఎప్పుడు పెట్టారు?
5 ఏళ్ళకి ఇప్పుడే కాపు ఫస్ట్ కాపు మేడం. కాపు వచ్చిందంటే వాడు నీళ్ళు ఏం మేడం అంటే.
ఎందుకు? ఎందుకు చేయనీయట్లేదు?
ఇదే నాకు నీళ్ళు కావాలని.
అంటే బాయి మీ దాంట్లో ఉందా?
నా దాంట్లో నా కింద ఉంది మేడం బోర్ కింద ఉంది అట్లా.
ఓకే. సో మీరు పంచుకున్నప్పుడు బావి మీ దాంట్లోకి వచ్చిందా?
అంతకుముందే ఉంది. నా దాంట్లో కొంచెం మేడం. నేను ఏర్పడినాకనే నాకు బోరింగ్ చేస్తున్నాను మేడం, బావి కాదు.
బోర్ వేసుకున్నారా మీరు?
బోరు రెండు బోర్లు మేడం.
మీరు వేసుకున్నారా బోరు?
మేము వేసుకున్నాం. అలా వేరే వేసుకుంటుంది మేడం ఒకటి.
ఓకే.
వేరే అది కాదు, సొంతంగా తన పొలం కాదు, వేరే పొలంలో వేసుకుండు.